జమ్మూ కశ్మీర్ నుంచి తెలుగు విద్యార్థులను రాష్ట్ర ప్రభుత్వం స్వస్థలానికి రప్పిస్తోంది. తెలుగు, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన ఇరవై నాలుగు మంది విద్యార్థులను సొంతూళ్లకు తీసుకొస్తున్నారు. తెలుగు, తమిళ విద్యార్థులు జమ్మూ నుంచి ఢిల్లీకి బస్సులో బయలుదేరారు. సరిహద్దుల్లో బాంబుల మోతతో శ్రీనగర్ ఎన్ఐటీలోని విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ ఆందోళన చేశారు. దీంతో అధికారులు జమ్మూ కశ్మీర్లోని తెలుగు విద్యార్థులను వారి స్వస్థలాలకు చేర్చేందుకు ముమ్మర యత్నం చేస్తున్నారు.
పగ్వరా లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో చదువుతున్నాము. మాకు టూ డేస్ క్రితం అయితే డ్రోన్స్ వస్తున్నాయని చెప్పేసి ఒక నోటిఫికేషన్ వచ్చింది ఇండియా పాకిస్తాన్ వార్ గురించి. సో ఆ రోజు అయితే ఒక డ్రోనే కనిపించింది, అందుకే కాలేజ్ వాళ్ళు కూడా లైట్ చేసుకున్నారు. కానీ నెక్స్ట్ డే వచ్చేసరికి something around five to ten drones వచ్చేసాయని చెప్పేసి న్యూస్ వచ్చింది. దాని తర్వాత మార్నింగ్ అయితే అలాగా ఎవరైతే ఖాళీ చేయాలనుకుంటున్నారో హాస్టల్ వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోండి, మీ రిస్క్లో ఉంచుకోండి, మమ్మల్ని ఏం అనకండి అని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చారు. దానివల్ల మేమైతే ఇంకా టికెట్స్ లేకపోయినా సరే మేము ఇక్కడికి ట్రావెల్ చేసి హోమ్ టౌన్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అండ్ మాకు ట్రావెల్ చేయడానికి అయితే టికెట్స్ దొరకలేదు అసలు. అయినా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా సరే టికెట్స్ మేము ఇక్కడ తీసుకుని వచ్చాము. దానివల్ల మాకు ఎక్కడ ఏం చేయాలో, ఏది సేఫ్ ఏరియా ఏది సేఫ్ ఏరియా కాదో అని తెలియక మేమైతే ఆంధ్ర భవన్కి వచ్చాము నిన్న నైట్. అండ్ ఇక్కడ కూడా చాలా చాలా బాగుంది.
మేమైతే నిన్న ట్రైన్స్ టికెట్స్ లేకపోయినా సరే జనరల్లో నుంచి మరీ వచ్చాము. వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి ఇంకా టికెట్స్. ఈవినింగ్ కూడా, ఈవినింగ్ మాకు ట్రైన్ ఉంది, దానికి కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి టికెట్స్. ఈ ఎప్పుడు కన్ఫర్మ్ అవుతాయో తెలియదు. కన్ఫర్మ్ అయితే కనుక మేమైతే సేఫ్గా రీచ్ అవ్వగలం ఇంటికి.
కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఐఆర్సిటీసీ అనేది చాలా చెత్తగా, వరస్ట్గా బిహేవ్ చేస్తుంది. స్టూడెంట్స్ ట్రావెల్ చేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళు ఛార్జెస్ అవన్నీ గట్టిగా చేస్తున్నారు. నైట్ మాకు టికెట్ లేకుండా మేము ట్రావెల్ చేసామని, కానీ మేము జనరల్ టికెట్ తీసుకున్నాం. వాళ్ళు మా దగ్గర పదిహేను వందలు ఛార్జ్ చేశారు.
కాలేజ్లో ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి ఫర్దర్ నోటీస్ అన్ని పొద్దున్నే ఇచ్చారు. పొద్దున్న ఇచ్చి అప్పటికప్పుడు వెళ్ళిపోమని చెప్పేసి అన్నారు. దానివల్ల మాకు ట్రావెలింగ్ చాలా ఇష్యూ అవుతుంది. కొంచెం we hope the government look into it.
మన ఇండియా వాళ్ళు చేసిన కౌంటర్ అటాక్స్ మిసైల్స్ చూ చూసామండి మేము. ఒక రెండు మూడు రెండు మూడు చూసామండి. మేము వచ్చిన తర్వాత ఇంకా సిచ్యువేషన్ ఇంకా దిగజారింది దిగజారిందండి. మేము వచ్చేటప్పటికైతే ఎలాంటి కాలేజ్ అయితే ఎలాంటివి చేయలేదండి. కానీ ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్కి మాత్రం మా కాలేజ్ నుంచి ఢిల్లీకి డైరెక్ట్ బస్సెస్ వేసారండి. వాళ్ళ బస్సెస్ ఏవో అయితే బస్సులు అయితే ఉన్నాయి ప్రస్తుతానికైతే.
యూనివర్సిటీ ఏమన్నదంటే ఎవరైతే ఇంటికి వెళ్ళదలుచుకుంటున్నారో కరెంట్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ సిచ్యువేషన్స్ వల్ల, సో వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పేసింది. కానీ వెళ్ళడానికి ఏం ఏం అకామిడేషన్ మాకు ఏం ప్రొవైడ్ చేయలేదు. మా అంతలో మాకు వెళ్ళిపోమని చెప్పేసినారు. సో మేము అట్లా హడావిడిలో ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తున్నాం. వాటి వల్ల మాకు చాలా మనీ వేస్ట్ చేయాల్సి వచ్చింది ఇమీడియట్గా. ఇంకా మాకు కరెక్ట్ కరెక్ట్లీ ట్రావెలింగ్కి ఎలా ఎలా ఏర్పాట్లు ఏం లేకుండా అలానే వచ్చేసాం మేము ఇప్పుడు.